Hello guys, after long time మంచి లాంగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇది బెస్ట్ బెస్ట్ క్రాఫ్ట్ వీడియో అన్నమాట. అంటే వేస్ట్ వాటితోటి ఒక మంచి బ్యూటిఫుల్ రంగోలీ మ్యాట్ ఎలా చేసుకోవాలి అనేది ఈరోజు మీతో షేర్ చేస్తాను. సో ఎలా కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్ వీడియో అయితే చూడండి. ఇవి రెండు టూ డాల్స్ అన్నమాట. ఇప్పుడు నేను వీటితోటే మంచి డోర్ మ్యాట్స్ అయితే అంటే సారీ rangoli mats అయితే రెడీ చేస్తున్నాను. ఈ రెండు బొమ్మలు మా పాపలు విచ్చలవిడిగా ఆడేశారు. బెస్ట్ పార్ట్ ఏంది అని అంటే ఫేస్ అంతా ఖరాబ్ చేశారు, కానీ కింద ఉన్న ఈ ఫెదర్ వూల్ ఏదైతే ఉందో దాన్ని కొంచెం కూడా కలర్ షేడ్ చేయలేదు, వాటి మీద ఏ మరకలు వేయలేదన్నమాట. సో బొమ్మలు ఎలాగో పాటు చేశారు కాబట్టి వాటితోటి ఒక మంచి రంగోలీ మ్యాట్ అయితే చేద్దామని చెప్పేసి ఈ ఫెదర్ వూల్ అనేది మొత్తం కూడా బొమ్మ నుంచి తీసేసాను. ఇలా కంప్లీట్గా మొత్తం తీసేసుకున్న తర్వాత వీటిని మంచిగా బాల్స్ లాగా చుట్టేసుకున్నాను అన్నమాట. ఎందుకు అంటే మనం రంగోలీ మ్యాట్ రెడీ చేసేటప్పుడు ఇది చిక్కు చిక్కుగా ఉంటే మనకి చాలా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఫెదర్ అనేది మొత్తం తీసేసుకొని ఇలా బాల్స్ లాగా చుట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు నేను రంగోలీ మ్యాట్ చేయడానికి ఇక్కడ ఒక పాతది క్యారీ బ్యాగ్ ఏదైతే ఉంటుందో క్లాత్ది అది తీసుకొని రౌండ్ షేప్లో ఇలా ప్లేట్ పెట్టుకొని మార్కర్ తోటి మార్క్ చేసుకొని రౌండ్గా అయితే కట్ చేసుకున్నాను. కొంచెం ఎక్స్ట్రాగా కూడా కొంచెం లైట్గా అదే ప్లేట్ని కొంచెం సైడ్స్ నుంచి కొంచెం జరుపుతూ కొంచెం ఎక్స్ట్రాగా కట్ చేసుకున్నాను. ఎందుకు అంటే కొంచెం మార్జిన్ లాగా ఉంటుంది అని చెప్పేసి. ఇప్పుడు ఇలా రౌండ్ షేప్లో సిజర్ తోటి మొత్తం కట్ చేసుకున్న తర్వాత దీని మీద మధ్యలో ఇంకో చిన్న రౌండ్ది చిన్న ప్లేట్ పెట్టి ఆ రౌండ్ని కూడా మార్కర్ తోటి మార్క్ చేసుకొని దీన్ని నేను మొత్తం కూడా ఒక ఫ్లవర్ డిజైన్లోకి మార్చుకుంటున్నాను అన్నమాట. నేను ఇక్కడ రంగోలీ మ్యాట్లో వేసే డిజైన్ ఒక ఫ్లవర్ అన్నమాట. ఎయిట్ పెటల్స్ ఫ్లవర్ అన్నమాట. ఇది చూడ్డానికైతే ఎండ్లో చాలా చాలా బాగుంది. మీరు ఫస్ట్లో కూడా చూసారు కదా. ఈ మ్యాట్ మనకి మెయిన్గా ఫంక్షన్స్ టైంలో బాగా యూజ్ అవుతుంది. వరలక్ష్మి వ్రతం పూజలప్పుడు కానీ, ఇంకా ఏదైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు, లేకపోతే ఇంట్లో పండగ లాంటివి ఉన్నప్పుడు రంగోలీ మ్యాట్ ఇంట్లో మిడిల్లో పెట్టుకోవడానికి అలా మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఫైనల్గా నేనైతే ఇలా మార్కర్ తోటి ఒక మంచి డిజైన్ అయితే డ్రా చేసుకొని ఇప్పుడు నేనైతే వర్క్ స్టార్ట్ చేశాను అన్నమాట. ఇక్కడ నేను గ్లూగన్ అయితే యూజ్ చేస్తున్నాను. దీంతో మనం వర్క్ చేసినట్టయితే చాలా నీట్గా వస్తుంది అనమాట. ఈజీగా కూడా అతుక్కుంటుంది. మనం ఫ్లవర్ డిజైన్ ఎలాగైతే డ్రా చేసుకున్నామో అలాగే ఈ ఫెదర్ రూల్ని కూడా మనం స్టిక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఏంటి అంటే మనము అవుట్లైన్స్ అనేవి గ్రీన్ కలర్ ఫెదర్ రూల్తో కనుక ఇచ్చినట్టయితే ఆ డిజైన్ అనేది బాగా హైలైట్ అవుతుంది అనమాట. హైలైట్ అవుతుంది. వేరే కలర్స్ ఇస్తే అంత హైలైట్ అవ్వవు. గ్రీన్ ఇచ్చినంత హైలైట్ ఏది రాదు. మెయిన్గా ఇందులో బ్లాక్ యూజ్ చేయం మనం రంగోలీలో ఎక్కువగా. సో గ్రీన్ చాలా బాగా కనిపిస్తుంది కాబట్టి నేనైతే అవుట్లైన్స్ అనేవి గ్రీన్తో ఇచ్చుకున్నాను. ఈ ఫ్లవర్ అంటే ఈ డిజైన్ ఏదైతే ఉందో అలాగే రౌండ్ షేప్ అవుట్ కట్స్ అవన్నీ కూడా మొత్తం నేను అవుట్లైన్స్ అన్నీ కూడా ఈ గ్రీన్ కలర్తో ఇచ్చేసుకున్నాను. అండ్ నా దగ్గర ఓన్లీ ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి, green, red, yellow and peach colour అన్నమాట. ఈ కలర్స్ తోటే నేనైతే ఈ రంగోలీ మ్యాట్ అయితే ప్రిపేర్ చేశాను. ఇలా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగానే నేను గ్లూ గన్ని అప్లై చేసుకుంటూ ఈ ఫెదర్ రూల్ అనేది స్టిక్ చేసుకున్నాను అనమాట. ఎందుకు ఈ ఐడియా వచ్చిందంటే పిల్లలు బొమ్మని ఎలాగో పాడు చేశారు. ఇవి నాకు లాస్ట్ టైం వరలక్ష్మి వ్రతం అప్పుడే ఇలాంటి మ్యాట్ ఒకటి తీసుకోవాలని చాలా చాలా ఇష్టం ఉండే, కానీ అస్సలు కుదరలేదు. డెలివరీస్ లేట్గా ఉన్నాయి, అలాగే పండుగ అయిపోతుంది కాబట్టి తెచ్చుకున్న తర్వాత కూడా మనం ఏం యూజ్ చేస్తాంలే అని చెప్పేసి అప్పుడు లైట్ తీసుకున్నాను. తర్వాత ఇంట్లోకి మా మమ్మీ పిల్లలకి బొమ్మలు తీసుకొచ్చిందనమాట. వాళ్ళు ఆడి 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 దాని ఫేస్ మీద బొట్లు పెట్టడం అలా చేసి దాన్ని మొత్తం కూడా పాడు చేశారు. సో అందులో ఎలాగైతే బొమ్మ ఉంది కాబట్టి బొమ్మ తీసి వాళ్ళకి ఇచ్చేసి ఈ ఫెదర్ రూల్ మనం యూజ్ చేసుకుంటే బాగుంటుంది కదా, బయట చాలా కాస్ట్ ఉంది ఈ రంగోలీ మ్యాట్, దాన్నే ప్రిపేర్ చేద్దామని చెప్పేసి నేనైతే ఇది ప్రిపేర్ చేశాను. ఫైనల్ అయితే నాకు చాలా చాలా హ్యాపీ అయిపోయాను అనమాట. దీన్ని చూడగానే చాలా బాగా అనిపించింది. అండ్ ఆఫ్ మొత్తం కూడా నేను గ్లూ గన్తో చేశాను. Why not try to అంటే ఈ బీ సెవెన్ థౌజండ్ గ్లూతో ఎందుకు ట్రై చేయొద్దు అని చెప్పేసి దాంతో కూడా స్టిక్ చేశాను. చాలా బాగా స్టిక్ అయింది. గ్లూ గన్తో మనం స్టిక్ చేసుకోవచ్చు, అలాగే మనం ఈ బీ సెవెన్ థౌజండ్ గ్లూతో కూడా ఈజీగా స్టిక్ చేసుకోవచ్చు. అండ్ వర్క్ మొత్తం కూడా కంప్లీట్ అయిన తర్వాత దాన్ని రివర్స్లో వేసి మనం కొంచెం ఐరన్ చేసుకున్నట్టయితే ఇక మనకి ఎట్టి పరిస్థితుల్లో కూడా అది ఊడిపోయే ఛాన్స్ ఉండదన్నమాట. గ్లూ అనేది బాగా మెల్ట్ అయిపోయినట్టు అయ్యి ఆ ఫెదర్ రూల్ అనేది ఆ క్లాత్కి బాగా స్టిక్ అయిపోతుంది. డైరెక్ట్గా అస్సలు ఐరన్ చేయొద్దు. ఒక క్లాత్ వేసుకొని క్లాత్ లోపల ఈ రంగోలీ షీట్ రివర్స్లో పెట్టి దాని మీద నుంచి మళ్ళీ ఇంకొక క్లాత్ వేసి దాన్ని ఐరన్ చేసుకోవాలి. లో హీట్లో ఐరన్ చేసుకోవాలన్నమాట. ఐరన్ చేసుకున్న తర్వాత మనము ఈజీగా దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోర్ ఫోల్డ్స్ అయితే అసలు చేయొద్దు. ఇలా వీడియోలో చూస్తున్నట్టు రౌండ్గా మాత్రమే ఫోల్డ్ చేసుకుంటే దాని లైఫ్ టైం అనేది ఎక్కువ రోజులు వస్తుందన్నమాట. ఫైనల్గా నేను చేసిన రంగోలీ మ్యాట్ అయితే ఇది. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా అనిపించింది. ఈ దీన్ని చూస్తే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. బయట చాలా కాస్ట్ ఉంది. మనము ఇవి క్రాఫ్ట్ మెటీరియల్ షాప్లో వెళ్తే మనకు చాలా ఈజీగా కూడా దొరుకుతుంది. బేగంపేటలో కూడా చాలా లో బడ్జెట్లో దొరుకుతుంది ఈ ఫెదర్ రూలు. ఒకవేళ మీరు ట్రై చేయాలి అని అనుకుంటే తీసుకొని ఇంట్లోనే ఈజీగా మనం ఖాళీ టైం అప్పుడు చేసుకోవచ్చు. చాలా కాస్ట్ ఎక్కువ బయట కొంటే, మనం రెడీ చేసుకుంటే లో బడ్జెట్లో అయితే అయిపోతుంది. నేనైతే ఇక్కడ ఈ లక్ష్మీదేవి అమ్మవారి కింద అయితే ఈ మ్యాట్ పరిచి పెట్టాను అన్నమాట. ఎలా ఉంది అనేది ప్లీజ్ ప్లీజ్ కామెంట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ అసలు లైక్ చేయట్లేదు. లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్.